ఆ పేద వృద్ధ తల్లి తన కోడలితో కలిసి రాజా విక్రమాదిత్య రాజభవనం వైపు బయలుదేరారు. వారిద్దరూ రాజభవన ద్వారం వద్దకు చేరుకున్నప్పుడు కాపలాదారులు వారిని అడ్డగించారు. అప్పుడు ఆ వృద్ధురాలు కన్నీళ్లతో, అయ్యా, మేము చాలా పేదవాళ్యం. గొప్ప ఆశతో మహారాజు దగ్గరకు వచ్చాము. ఆయనను కలవడం మాకు చాలా ముఖ్యం మరియు అత్యవసరం అని వేడుకుంది. కాపలాదారులు వారిని అక్కడ కాసేపు వేచి ఉండమని చెప్పారు. ఆ సైనికులలో ఒకడు రాజభవనం లోపలికి మహారాజు విక్రమాదిత్యుడి వద్దకు వెళ్లి రాజుతో మిమ్మల్ని కలవడానికి ఒక వృద్ధురాలు తన కోడలిని తీసుకుని వచ్చింది అని చెబుతాడు. రాజా విక్రమాదిత్య చాలా గౌరవంగా వారిని వెంటనే ఇక్కడికి తీసుకొనరండి అని ఆ కాపలాదారుడిని ఆదేశిస్తాడు. కాపలాదారుడు వెంటనే రాజా విక్రమాదిత్యుడిని కలుసుకోవడానికి అనుమతి ఇస్తారు. ఆ వృద్ధురాలు మరియు ఆమె కోడలు రాజు వద్దకు వెళ్ళినప్పుడు రాజా విక్రమాదిత్య వారితో చాలా మర్యాదగా, చెప్పండమ్మా, మీ సమస్య ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధురాలు కన్నీళ్లతో జరిగిన సంఘటనలని వివరంగా మహారాజు విక్రమాదిత్యుడికి చెప్పి, మహారాజా, ఇప్పుడు మీరే మా చివరి ఆశ, దయచేసి మాకు సహాయం చేయండి అని వేడుకుంది. రాజా విక్రమాదిత్యుడు ఈ విషాద సంఘటన తన రాజ్యంలోనే జరిగిందనే విషయం తెలియగానే అతను చాలా ఆందోళన చెందుతాడు. కాని వెంటనే ధైర్యంగా, అమ్మా, నీవు అస్సలు బాధపడక్కర్లేదు. మీ కుమారులు ఎక్కడ ఉన్నా వారిని కనుగొని సురక్షితంగా మీ వద్దకు తీసుకువస్తాను. నేను నా శాయశక్తులా ప్రయత్నిస్తాను అని హామీ ఇచ్చాడు. రాజు విక్రమాదిత్యుడి నుండి హామీ పొందిన తర్వాత ఆ వృద్ధ తల్లి మరియు ఆమె కోడలు కొంత ఉపశమనం పొందారు. రాజా విక్రమాదిత్యుడు, అమ్మా, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళొచ్చు. దేవుడు కృప వలన మీ ఇద్దరు కుమారులు త్వరలోనే మిమ్మల్ని కలుస్తారు అని చెప్పాడు. మరుసటి రోజు రాజా విక్రమాదిత్యుడు అన్ని సన్నాహాలు చేసుకుని తన గుర్రంపై దంభికాసురుడు అనే రాక్షసుడి నివసిస్తున్న ప్రదేశాన్ని వెతకడానికి బయలుదేరాడు. ఆ ప్రయాణంలో విక్రమాదిత్యుడు ఒక సాధువు ఆశ్రమానికి చేరుకున్నాడు. కాసేపు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించి గుర్రం దిగే ఆశ్రమంలోకి ప్రవేశించాడు. ఆ సాధువు విక్రమాదిత్యుడిని చూసి సంతోషించి, విక్రమాదిత్య, మీరే స్వయంగా వచ్చారేమిటి? నేను చాలా కాలంగా మీకోసం ఎదురు చూస్తున్నాను అని అన్నాడు. సాధువు మాటలు విన్న విక్రమాదిత్యుడు ఆశ్చర్యపోయాడు. సందేహంతో సాధువు పాదాలకు నమస్కరించి, ఓ సాధు మహారాజా, మీరు నా కోసమే ఎదురు చూస్తున్నారని చెప్పారు. దాని అర్థం నాకు తెలియడం లేదు. దయచేసి మరింత వివరించండి అని అడిగాడు. అప్పుడు సాధువు మొదటి నుండి ఇప్పటి వరకు జరిగిన మొత్తం కథను విక్రమాదిత్యుడికి వివరించాడు. రాజా విక్రమాదిత్య, నేను చాలా కాలంగా నీ కోసం ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ఆ దుష్ట దంభికాసురుడి చాకచక్య ప్రశ్నలకు సమాధానం చెప్పగల సామర్థ్యం, యుద్ధంలో అతన్ని ఓడించగల శక్తి మీకు మాత్రమే ఉన్నాయి అని అంటాడు. ఆ రాక్షసుడి వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమయ్యాయి. ఓ గొప్ప యోధుడా, మీ జ్ఞానం అతని ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. మీ ధైర్యం అతని అహంకారాన్ని ముక్కలు చేస్తుంది. అతని అంతం మీ చేతుల్లోనే వ్రాయబడి ఉంది. ఓ ధైర్యవంతుడైన రాజా, ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఆ దుష్టుడి వద్దకు వెళ్లి అతన్ని సంహరించు అని చెబుతాడు. సాధువు మాటలు విన్న రాజా విక్రమాదిత్యుడి కళ్ళు దంభికాసురుడు పై కోపంతో ప్రజ్వలించాయి. సాధువు నుండి ఆశీర్వాదం పొంది అతను చూపిన మార్గాన్ని అనుసరిస్తూ దంభికాసురుడి గుహ వైపు వేగంగా వెళతాడు. తన వాయువేగంతో సమానంగా పయనించగల గుర్రం సహాయంతో రాజా విక్రమాదిత్యుడు కొద్ది సమయంలోనే దంభికాసురుడి గుహ వద్దకు చేరుకున్నాడు.